నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రవాసుల విషయంలో కువైట్ ప్రపంచవ్యాప్తంగా ఏ స్థానంలో ఉంది, అలాగే కువైట్లో నైపుణ్యం కలిగిన కార్మికులు, ప్రవాస కార్మికులు ఉన్నారా లేదా అని చెప్పేసి తాజాగా ఒక నివేదిక విడుదలయ్యింది. వివరాల్లోకి వెళితే International Institute for Management Development IMD తాజా నివేదిక ప్రకారం నైపుణ్యం కలిగిన కార్మికులలో కువైట్ దేశం ప్రపంచవ్యాప్తంగా 39వ స్థానంలో ఉందని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. అలాగే అత్యంత నైపుణ్యం కలిగిన విదేశీ కార్మికులలో, ప్రవాస కార్మికులలో కువైట్ ప్రపంచవ్యాప్తంగా 34వ స్థానంలో ఉందని చెప్పేసి, అంటే కువైట్లో మనం చూసుకుంటే నైపుణ్యం కలిగిన కార్మికుల కంటే కానీ నైపుణ్యం లేని కార్మికులు ఎక్కువగా ఉన్నారని చెప్పేసి నివేదిక తెలుపుతూ ఉంది. నైపుణ్యం అంటే కానీ చాలా మందికి మనం చూసుకుంటే కానీ స్కిల్ అనేది ఉండదన్నమాట. కొంతమందికి మనం చూసుకుంటే డ్రైవింగ్ ఉంటుంది, మరి కొంతమంది మెకానిక్ అయి ఉండొచ్చు, మరి కొంతమందికి చెక్క పని వచ్చి ఉండొచ్చు, మరొక పని వచ్చి ఉండొచ్చు అనమాట. అంటే ఏదో ఒక పనిలో వాళ్ళు నైపుణ్యం కలిగి ఉండాలన్నమాట. టీచర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఏదో ఒక పని. అలాగే చదువు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రైవర్ గానో లేకపోతే ఏదైనా ల్యాండ్రీలో పనిచేసేదానికి, ల్యాండ్రీలో పనిచేసేదానికానో, లేకపోతే కానీ కువైట్లోని సెలూన్ షాపులలో కటింగ్ చేసేదానికానో ఏదో ఒక నైపుణ్యం కలిగిన కార్మికులు ఎవరైతే ఉన్నారో కువైట్లో చాలా ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి, అంటే స్కిల్డ్ లేబర్స్ మనం చూసుకుంటే అతి తక్కువ మంది ఉన్నారు, నైపుణ్యం లేని కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు కువైట్లోని ఇళ్లలో మరియు అలాగే బయట పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే మనం చూసుకుంటే కానీ తాపీ మేస్త్రి కానీ బేల్దారి పని చేసే వాళ్ళు కూడా నైపుణ్యం కలిగిన కార్మికులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. నైపుణ్యం లేని వాళ్ళు కువైట్లోని ఇళ్లలో, దివానియాలలో కానీ లేకపోతే ఏదైనా ఎడారి ప్రాంతంలో కానీ అక్కడ ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. అందరికీ తెలిసిన విషయమే. ఏదో ఒక నైపుణ్యం కలిగి ఉంటే ఆ నైపుణ్యాన్ని బట్టి ఆ యొక్క దేశం, ఆ యొక్క ప్రజలు మనల్ని గౌరవిస్తారని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి ఏదో ఒక పని నేర్చుకొని కువైట్కి రావడం వల్ల ఎలక్ట్రీషియన్ కావచ్చు, మెకానిక్ కావచ్చు, ఏసీ రిపేర్ కావచ్చు, ఏసీ సర్వీసింగ్ చేసేది కావచ్చు, జనరేటర్ కావచ్చు, ఏదో ఒక స్కిల్ మన దగ్గర ఉంటే కానీ ఆ దేశం మనల్ని ఉపయోగించుకుంటుందని చెప్పి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.